నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీలో ఈ ఉద్యోగులకు గత మూడు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు మొత్తం విడుదల అండి. సో మరి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో బిఎల్ఓలకు ఊరట, ఐదు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల గౌరవ వేతనాలు విడుదల. ఆంధ్రప్రదేశ్లో బూత్ లెవెల్ ఆఫీసర్లు అండి ఉత్సాహభరితంగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వారికి గౌరవ వేతనాలు విడుదల కావడంతో మొత్తం ఐదు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల గౌరవ వేతనాలు రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు మూడో త్రైమాసికం నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మూడో త్రైమాసికం వరకు చెల్లించారు. ఈ చర్యపై ఏపీ గ్రామ రెవెన్యూ అధికారులు హర్షం వ్యక్తం చేసింది సంఘం. సో గత ప్రభుత్వం హయాంలో బకాయిల సమస్య. గత ప్రభుత్వ హయాంలో బిఎల్ఓలకు మూడేళ్ల పాటు గౌరవ వేతనాలు విడుదల కాలేదు. ఈ విషయంలో వీరు తీవ్ర ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్యను రాష్ట్ర ఆర్థిక మంత్రి మరియు సీఈఓ దృష్టికి తీసుకుని వెళ్లారు. దాంతో అవసరమైన నిధులు విడుదల అయ్యాయి. గౌరవ వేతనాల విడుదలకు ధన్యవాదాలు. బిఎల్ఓలకు గౌరవ వేతనాలు చెల్లించినందుకు సీఎం చంద్రబాబుకు, రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వివేక్ యాదవ్కి, ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కి బిఎల్ఓల సంఘం ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేసింది. బిఎల్ఓల కృషి మరియు వారి సమస్యలు. బిఎల్ఓలు ఓటర్ల జాబితా సృష్టించడంలో, పోలింగ్ నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తున్నారు. కానీ గత మూడేళ్లుగా గౌరవ వేతనాల బకాయిలు చెల్లించకపోవడం వల్ల వాళ్ళు తీవ్ర అసంతృప్తికి గురయ్యారు. పోలింగ్ సమయంలో మాత్రమే కొంత గౌరవ వేతనాలు చెల్లించబడ్డాయి. సెలవు రోజులు, ఆదివారాలు కూడా విధులు నిర్వర్తించాల్సి వచ్చింది. త్రైమాసికానికి ఏడు వందల యాభై కోట్ల చొప్పున ఏడాదికి మూడు వేల కోట్లు చెల్లిస్తున్నారు. లోకాయుక్త ప్రకటనతో చర్యలు. బిఎల్ఓలు తమ గౌరవ వేతనాల కోసం లోకాయుక్తను ఆశ్రయించగా B L O C C L A, Chief కని Commissioner of Land Administration వెంటనే బకాయిలు చెల్లింపులు చేపట్టాలని అయితే ఆదేశించింది. మిగిలిన ఉద్యోగులు మరియు పెన్షనర్ల కోరికలు. ఈ సందర్భంగా బిఎల్ఓల సంఘం మాత్రమే కాకుండా రాష్ట్రంలోని మిగతా ఉద్యోగ పెన్షనర్లు కూడా తమ పెండింగ్ బకాయిల చెల్లింపులను కోరుకుంటున్నారు. పెన్షనర్లు, డిఏ బకాయిలు, అదే రాష్ట్ర ఉద్యోగులకు తగిన ఆర్థిక స్వావలం సౌకర్యాల కల్పన.
తాజా చర్యల ప్రాధాన్యత అండి. ఈ గౌరవ వేతనాల చెల్లింపు చర్య అనేది రాష్ట్రంలో బిఎల్ఓల ఆర్థిక స్థిరత్వానికి ఉపశమనం కలిగించింది. ఇటువంటి సమస్యలు మళ్ళా పునరావృతం కాకుండా తిరిగి తగిన చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు, పెన్షనర్ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. సో మొత్తానికి బిఎల్ఓలు మాత్రమే కాకుండా రాష్ట్రంలోని ఇతర ఉద్యోగ పెన్షనర్లకు కూడా గౌరవ వేతనాలు మరియు బకాయిలు సకాలంలో చెల్లించడం ద్వారా ఉద్యోగుల నమ్మకం పెంచడం అవసరమని అయితే చెప్తూ ఉన్నారు.